హాయ్.
బిగ్ బాస్ చూస్తున్నా ఎలా అనిపిస్తుంది?
యా చూస్తున్నాను. బాగుంది. నిన్న నామినేషన్స్లో అయితే మంచి ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్ గారు. అది మన వాళ్ళు కూడా గెస్ట్ చేయలేకపోయారు. చాలా హ్యాపీ అనిపించింది ఆ విషయంలో నాకు.
అయితే నిన్న జరిగిన నామినేషన్స్లో భరణి గారు దివ్యాని నామినేట్ చేశాడు. అసలు చాలా సిల్లీ రీజన్ కింద నామినేట్ చేశాడు, మీరేమంటారు?
చాలా సిల్లీనే అది కావాలని, అంటే మొన్న తనుజ గారిని చేశారు కదా, అందుకని ఆ రీతు గారిని అందరూ
కానీ భరణి గారు చెప్పారు కదా, నాకు బాండింగ్స్ ఎట్లా లేవు అని తెలుసుకోవడం కోసం నామినేషన్ అంటున్నాడు.
దాన్ని చెప్పిపోతుండే కదా, దాన్ని నామినేషన్ దాకా ఎందుకు రావడం, పోనీ ఇప్పుడు ఆమె మీద వచ్చిన తర్వాత కామ్గా అయిపోతే అయిపోయిండేది కదా.
లేవని తెలుసుకోవడం.
మళ్ళీ పోయి మాట్లాడడానికి ట్రై చేశాను, నేను మేలుకో నేను రాత్రి ఆ రోజు, నువ్వు మాత్రం పనుకొని ఉన్నావు, కుదరలేదు మాట్లాడడానికి, ఇవన్నీ చెప్పడం ఎందుకు, మళ్ళీ ఇప్పుడు నామినేషన్స్ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఇలా మాట్లాడడం ఎందుకు, అది కరెక్ట్ అనిపించలేదు.
అయితే దివ్య చెప్పింది కదా, 6th వీక్లో ఈ పాయింట్ మీద నన్ను నామినేట్ చేశారు, దాన్ని ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసి నన్ను సేవ్ చేశారు అన్నది. మరి ఈసారి సేవ్ చేస్తారా దివ్యాని?
I think తను బాగా మరి ఇంకా జనాలు సేవ్ చేస్తారు లేదనేది నాకు తెలియదు. బేసిక్గా అయితే తనుజ అని కొంచెం తను ఫైట్ చేస్తుంది కాబట్టి తను
అయితే నిన్న జరిగిన నామినేషన్స్లో నామినేట్ చేశారు,
బేసిక్గా నిన్న మిగతా వాళ్ళందరూ సిల్లిగా చేసుకున్నారు అనిపించింది.
అయితే ఈ బిగ్ బాస్ ఎట్లాగో నామినేట్ చేస్తున్నాడు కదా, ఈ టైంలో చేయడం ఎందుకు, ఏం ఆడిస్తే అయిపోయేది కదా అందరినీ నామినేట్ చేసి.
ట్విస్ట్ ఉండాలి కదబ్బా. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఇక్కడ హౌస్ మేట్స్, వాళ్ళ ట్విస్ట్ ఉండాలి కదా. వాళ్ళు ఏమనుకున్నారు, ఏ మనం ఎవరిని చేద్దాంలే, సేవ్ చేస్తున్నారు, ఏం చేస్తాం, బిగ్ బాస్ వాళ్ళందరూ ట్విస్ట్ చేశాడు. బాగానే ఉంది ఆ ట్విస్ట్ అయితే నాకు నచ్చింది. ఎందుకంటే ఎవరు సత్తా ఏంటి ఇప్పుడు తెలిసిపోద్ది, అర్థమవుతుందా? ఎవరు సేఫ్గా నామినేషన్ చేస్తుంటారు కొంతమంది, ఏం కాదులే అని చెప్పి ఇప్పుడు తెలిసిపోయి ఉంటుంది కదా, సో అట్లా అని చెప్పేసి.
రితు గేమ్ ఎలా అనిపిస్తుంది?
రీతు పర్లేదు కానీ ఈరోజు ఆమెని దివ్యాని నామినేట్ చేసిన విధానం పెద్ద ఏం లేదు, పెద్ద అనిపించలేదు నాకు. ఎందుకు ఎప్పుడుదో తీసుకొచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు? మన నాగార్జున గారు కూడా ఏవిఎస్ మరి చూపించారు దివ్య గారిది ఎట్లాగా అని చెప్పేసి, ఓకేనా, తనుజ గారికి చెప్పింది తనుజని తీసేయమని చెప్పి అందరు చెప్తుందని చెప్పేసి. ఒకసారి దివ్యాని తనుజ అలానే చేసింది, మరి ఆ ఏవి ఎట్టుపోయింది?
అయితే రీసెంట్గా వచ్చిన ప్రోమోలో చూసుకుంటే రితు చాలా అరుస్తుంది, ఏమంటారు?
ఆమె ఎప్పుడు అరవలేదు, ఈరోజు కొత్తగా అరవడానికి మీరు అడుగుతారు సరిపోతారు. ఆమె ఎప్పుడు అరుస్తుంది కదా, కాకపోతే ఇప్పుడు కొంచెం ఫైర్ అవుతారు. కానీ ఇంకో విషయం ఏంటంటే ఈ వైల్డ్ వాళ్ళు వచ్చారు కదా, వైల్డ్ స్టోమా ఫైర్ స్టోమా, యా వైల్డ్ స్టోమ్స్, వీళ్ళందరికీ సేఫ్ చేయడం జరుగుతుంది. అది కొంచెం నాకు జెన్యున్ అనిపించలేదండి.
ఇమానియల్ని ఎలా నాగార్జున గారు అన్నారు కదా, నామినేట్ అవ్వలేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అది ఇది.
ఏమని
ఎట్లా చూస్తారు?
అదేం లేదులేండి, అదే ఫన్నీగా అని ఉంటారు, దానిదే ఉంది అదే ఇప్పుడు.
అయితే ఓకే,
అలా అనుకుంటే ఈరోజు బిగ్ బాస్ గారు మళ్ళీ ఛాన్స్ ఇవ్వరు కదా, ఇప్పుడు ఇమ్యూనిటీ లేదు అని చెప్పేసి అన్నారు కదా, తీసేశారు కదా, కెప్టెన్ కూడా నామినేట్ అవుతారు అని చెప్పి వాళ్ళకే ఇచ్చారు ఛాన్సు. వాళ్ళందరూ కలిసి ఏకదాటిగా ఆయన్ని విన్ చేయించారు, అర్థమవుతుంది అట్లా.
అయితే ప్రతిసారి ఓటింగ్లో వచ్చే పవన్ కళ్యాణ్ తనుజ నిన్న వాళ్ళ హౌస్ మేట్ల చేత రాలేదు, డైరెక్ట్ బిగ్ బాస్ చేతనే వచ్చారు, హౌస్ మేట్ల చేత రాలేదు. అంటే ఈ వీక్లో ఆడినట్టేనా?
వాళ్ళు మంచిగా ఆడేది లేదు, కానీ ఒకవేళ వాళ్ళని టార్గెట్ చేస్తే వీళ్ళు వెళ్ళిపోతారని భయం వేసి వాళ్ళు ఏం చేయలేదేమో నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు చూసుకున్నా కానీ కళ్యాణ్ పడాలకి ఓట్లు మాత్రం చాలా ఎక్కువగా పడుతుంది.
కళ్యాణ్ బాగా ఆడుతున్నాడండి. నిన్న చేసిన నామినేషన్ కూడా కొంచెం బాగా అనిపించింది. వర్త నిఖిల్ నువ్వు నిజంగానే ఆడట్లేదు, గౌరవ్ అన్న ఇంకా తెలుసుకుని ఆడుతున్నాడని అది నిజమే. అది
అయితే మన నాగార్జున గారు కూడా చెప్పారు ఏంటంటే మాట ఇస్తే మాట తప్పడు అని. నిజంగా తప్పడా?
ఆల్రెడీ ఒకసారి తప్పేశాడు కదా, మళ్ళీ కొత్తగా ఆడతారేంటి? అప్పుడు ఇమ్మాన్యుయేల్ గారికి ఇట్లా నామినేట్ చేస్తాను తనుజాన్ అని చెప్పి తీసుకున్నాడు, ఆ రోజే తప్పేశాడు సంజన గారిని చేసి. మీరు కొత్తగా మళ్ళీ తప్పుడు అంటే ఇంక నేను చెప్పేది.
కానీ రీసెంట్గా జరిగిన గేమ్స్ చూసుకుంటే అసలు మాట తప్పడు చెప్పారు.
నాగార్జున గారు పాపము కింద టీం చెప్పిన వాళ్ళు మాటలే అడుగుతారండి అక్కడ. సో ఆయనకేం తెలియదు పాపం. ఆయన
సంజన గారి గేమ్ ఎలా?
ఆమె లాస్ట్ వీక్ రాలేదు కాబట్టి ఆడలేదు అంతే తప్ప ఛాన్స్ వస్తే ఆడలేదు. నిఖిల్ ఎందుకు అంటే తనేం లేదబ్బా, ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరికల్లా ఆబ్వియస్లీ అబ్బాయినే పంపిస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం శ్రీనివాస్ ఆయన పంపించారు, ఆ లాస్ట్ టైం ఎవరిని పంపించారు? అందరూ వైల్డ్ కార్డ్స్ వాళ్ళే, అర్థమవుతుందా? ఫస్ట్ వీళ్ళు పంపించి తర్వాత వీళ్ళు తీసుకుంటారు అనమాట. అది
అయితే వచ్చేటప్పుడు కెప్టెన్ బ్యాట్స్ కట్టుకొని మరి వచ్చాడు నిఖిల్, కానీ 4 వీక్స్ అయిపోయాయి, ఎందుకని?
అతను ఆడట్లేదు కదా, ఆడట్లేదు పక్కన పెడితే కూడా ఎక్కువ ఏమంటారు మింగిల్ అవ్వట్లేదు. అందరితో కలవాలి, అందరితో మాట్లాడాలి కదా.
అయితే తనుజాని చూస్తుంటే మాకు సీజన్ 7లో మరో అమర్దీప్ కనబడుతున్నాడు,
అమర్దీపు, అభిజిత్ అందరితో నేను పోల్చనండి.
అవ్వకుండా ఏడ్చి ఫైనల్ వరకు వచ్చాడు. ఇది కూడా అలానే ఇద్దంటారా తనుజ గారి పరిస్థితి?
ఈమె మనం అండి, నేను ఆ సీజన్ చూడలే, సారీ నన్ను అడగద్దు.
ఓకే, టాప్ 5 ఎవరు
టాఫే ఆబ్వియస్లీ తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ గారు, ఇమ్మాన్యుయేల్ గారు అండ్ తనుజ గారు, కళ్యాణ్ ఉంటాడు ఖచ్చితంగా, డిమోన్ పవర్ అండ్ రీతు అనుకుంటున్నాను వీళ్ళిద్దరు.
ఎవరు విన్ అవుతారు?
విన్ అయితే నాకు తెలిసి కాదని చెప్పి బయట పోలింగ్ ప్రకారం అయితే తనుజ గారు ఉన్నారు. తనుజ గారికి ఇస్తే నాకు అంత ఫెయిర్ అనిపించదు. ఎమ్మెల్యే గారు కానీ సుమన్ శెట్టి గారికి ఇస్తే బాగుంటుంది.
అయితే ఇమాన్యుల్ గారు ఇప్పుడు దాకా ఓటింగ్లో రాలేదు. నిన్న ఒక ఛాన్స్ వచ్చింది, ఓటింగ్లో వచ్చే ఛాన్స్ వచ్చింది, అయినా పోగొట్టుకున్నారు. పుసుక్కున్న రేపటి రోజున ఓటింగ్లో వచ్చేస్తే జనాలు పరిస్థితి ఏంటంటారు?
వేస్తారండి,
అంటే పవన్ పిఆర్లు.
అసలు తీయరండి, తీయరు. ఎమ్మెల్యే మీరు అనుకుంటున్నారేమో, అసలు ఛాన్సే లేదు. టాప్ 5లో ఉంటే టాప్ 1 కొడితే కూడా బాగుంటుంది. ఇంకా చూద్దాం మరి.
Okay, thank you.